Title announcement video నుండి ప్రతి ప్రోమో, సాంగ్స్ అన్ని ఓ రేంజ్ లో హైలైట్ అయ్యి ఓ రేంజ్ లో అంచనాలు పెరిగిపోయిన super star Rajinikanth king Nagarjuna Coolie cinema release time కి వచ్చేసరికి ఊహకందని అంచనాలు ఆడియన్స్ లో ఏర్పడ్డాయి. మరి ఆ అంచనాలను సినిమా పూర్తిగా అందుకుందో లేదో తెలుసుకుందాం పదండి.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని ఆన్ చేసుకోండి.
ముందుగా కథ పాయింట్ విషయానికి వస్తే ఓ భారీ ఫ్లాష్ బ్యాక్ ఉన్న హీరో అజ్ఞాతంలో బ్రతుకుతూ ఉంటాడు. ఇలాంటి టైంలో తన స్నేహితుడు చనిపోయాడని తెలుస్తుంది. తర్వాత ఎవరో అతనిని చంపారని తెలుసుకున్న హీరో ఏం చేశాడు? ఈ క్రమంలో విలనైన నాగార్జున శోభిన్తో గొడవ ఎంత దూరం వెళ్ళిందన్నది మొత్తం మీద కథ పాయింట్. LokeshKanagaraj మూవీస్ లో రసి స్క్రీన్ ప్లే కి పెట్టింది పేరు. ఈ సినిమా కథ కూడా అలానే సాగుతుంది, కానీ అది ఫస్ట్ హాఫ్ వరకే. సెకండ్ హాఫ్ కు వచ్చేసరికి స్పెషల్ క్యామియోలు కాపాడినా కానీ క్లైమాక్స్ ఎపిసోడ్ వరకు కథ నత్తనడక సాగుతుంది. లోకేష్ డైరెక్షన్ లో వచ్చిన సినిమాల్లో కథ పరంగా వీకెస్ట్ పాయింట్ తో వచ్చిన సినిమా ఇదేననిపించింది. కానీ అలాంటి కథను కూడా కాపాడటానికి భారీ స్టార్ కాస్టింగ్ ఉండగా సూపర్ స్టార్ రజనీకాంత్ మరోసారి తనదైన స్క్రీన్ ప్రెజెన్స్ తో ఆకట్టుకున్నాడు. కొన్ని సీన్స్ లో ఎలివేషన్లు బాగానే పడ్డాయి, కానీ ఇంకా ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేశారు అందరూ. కానీ కొన్నిటితోనే సరిపెట్టారు. ఇక నాగార్జున విలన్ గా ఫస్ట్ హాఫ్ లో డామినేట్ చేసిన సెకండ్ హాఫ్ ఆ రోల్ గ్రాఫ్ పడిపోయింది. ఇక శోభన్ కి మంచి రోల్ పడగా మొత్తం సినిమా అంతా కనిపిస్తాడు. అమీర్ ఖాన్ స్పెషల్ రోల్ ఇంపాక్ట్ తక్కువే. శృతి హాసన్ రోల్ పర్వాలేదనిపించగా మిగిలిన యాక్టర్స్ పర్వాలేదనిపించారు. సంగీతం అండ్ బ్యాక్గ్రౌండ్ సినిమాకి biggest plus points. Weak scenes కూడా తన బ్యాక్గ్రౌండ్ స్కోర్ తో లేపారు అనిరుద్. సూపర్ హిట్ అయిన మౌనిక సాంగ్ రాంగ్ ప్లేస్మెంట్ లో వచ్చిన బాగానే ఆకట్టుకుంది. ఇక చాలా సీన్స్ ని తన బ్యాక్గ్రౌండ్ స్కోర్ తో ఎలివేట్ చేశాడు. Editing and screenplay first half వరకు బాగున్నా సెకండ్ హాఫ్ స్లో అయిపోయింది. స్పెషల్ క్యామియోలు కాపాడాయి, కానీ లేకపోతే చాలా కష్టం అయ్యేది.
ఇక LokeshKanagaraj మొదటి నుండి హైప్ ఓ రేంజ్ లో పెంచడంతో ఆడియన్స్ అందరూ ఆ హైప్ ను సినిమా మించుతుందన్న నమ్మకంతో వస్తారు. కానీ సినిమా ఆ హైప్ తో చూస్తే మాత్రం అంచనాలను అందుకోవడం కొంచెం కష్టమే. చాలా లిమిటెడ్ ఎక్స్పెక్టేషన్స్ తో వెళితే మాత్రం రజనీ మానియా, స్పెషల్ క్యామియోలు, AnirudhMusic, background score and last పదిహేను నుంచి ఇరవై నిమిషాల రజనీ డిఏజ్ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లు సాటిస్ఫై చేసి పర్వాలేదు ఒకసారి చూడొచ్చు అనిపించవచ్చు. అలా కాదని ఓ రేంజ్ లో హైప్ తో వెళితే మాత్రం ఫస్ట్ హాఫ్ ఓకే అనిపించిన సెకండ్ హాఫ్ మాత్రం చాలా ఓపికతో చూడాల్సి వస్తుంది. ఓవరాల్ గా అన్ని సినిమాల మాదిరిగానే ఈ సినిమాలో కూడా అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి. కానీ సినిమాలో టికెట్ వర్త్ కి తగ్గ సీన్స్ అండ్ స్పెషల్ క్యామియోలు, కొన్ని మేజర్ సీన్స్ బాగానే వర్కౌట్ అవ్వడంతో ఒకసారి ఈజీగానే చూసేలా ఎండ్ అయింది సినిమా. దాంతో ఓవరాల్ గా సినిమాకి నేను ఇస్తున్న rating two point five stars.